Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసమైనటువంటి ప్రగతి భవన్లో కీలక ఫైళ్లు, హార్డ్ డిస్క్లు మాయమైన వార్త ప్రస్తుతం సంచలనం కలిగిస్తోంది. సీసీటీవీ ఫుటేజ్లో ఆ హార్డ్ డిస్క్లు ఎత్తుకెళ్తున్న విజువల్స్ ప్రస్తుతం ఆ ప్రజాభవన్గా మారినటువంటి ప్రగతి భవన్లో అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ప్రస్తుతం దీనిపై అధికారులు కీలక విషయాలు వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంత మాయమవ్వాల్సిన అవసరం ఏముంటుంది, వీటిపై మాట్లాడదాం, ఎందుకంటే ఎన్నో సందేహాలు కలిగిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
భారీ కంచు కోట అనుకోవచ్చు, లేదంటే అసలు బారికేడ్లు బారికేడ్లు కూడా ఇంత భద్రత ఉంది బయట నుంచి చూడడానికే పాసిబిలిటీ కానీ దాంట్లో కరెక్ట్గా ఎలక్షన్ కౌంటింగ్కి ఒక రోజు ముందు ఈ హార్డ్ డిస్క్లు మాయం అసలు ఎట్లా జరుగుతుందంటారు సార్ ఇంత భారీ భద్రత మధ్య?
అంటే అసలు కౌంటింగ్ అయిన అయిన తర్వాత రిజల్ట్ వచ్చే వచ్చిన తర్వాత, అంటే రిజల్ట్ పైన ఒక స్పష్టత వచ్చిన తర్వాత కొన్ని ఆరోపణలు విన్నాం మనం. ప్రగతి భవన్ నుంచి డబ్బు తీసుకెళ్తున్నారని, సంచులు తీసుకెళ్తున్నారని, సామాన్లు తీసుకెళ్తున్నారని, ఫర్నిచర్ తీసుకెళ్ళిపోతున్నారని, అంటే ఇవన్నీ కూడా రాజకీయంగా వేసినటువంటి నిందలు కావచ్చు, లేదా రాజకీయంగా చేసినటువంటి దుష్ప్రచారం కావచ్చు, ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టి ఇరుకును పెట్టేటువంటి క్రమంలో చేసినటువంటి ఎత్తుగడలుగా మనం చూడొచ్చు.
యా.
అయితే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఒక నాలుగు కీలకమైనటువంటి కంప్యూటర్లు, వాటికి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లు కూడా అక్కడ నుంచి తొలగించారు. వాటికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేసేటువంటి పనిలో ఇంటెలిజెన్స్ అధికారులు ఉన్నారు. అంటే ఒక నివాసంగా, అంటే అదొక ముఖ్యమంత్రి నివాసంగా మొన్నటి వరకు ఉంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు, సరంజామా, సరుకులు, సమా సామాన్లు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉండొచ్చు. అందులో కలిపి ఇవి కూడా తీసుకెళ్లారా, లేదంటే వీటిని ప్రత్యేకంగా తరలించారా, దీని మీద ఒక క్లారిటీ ప్రభుత్వం వైపు నుంచి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఊరికే ఒక ఆరోపణగా చేసి వదిలేస్తే ప్రజలు కూడా అయోమయపడేది. ఇప్పుడు ప్రతిపక్షంలో లేరు కదా కాంగ్రెస్ నాయకులు కూడా, అంటే దాని మీద స్పష్టత ఇవ్వాలి ఒకటి. రెండోది ఏంటంటే ఎన్నికల ముందర ఉన్నటువంటి జరిగినటువంటి ప్రతి నిర్ణయంలోనూ ఏదో లోపం ఉంది అనేటువంటి రీతిలో ప్రచారం చేయడం వల్ల కూడా ప్రభుత్వానికి నష్టం. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీ వేయండి అని బీజేపీ డిమాండ్ చేస్తుంది. మీరు విజిలెన్స్ ఎంక్వైరీతో సరిపెడుతున్నారు. సిబిఐని ఎందుకు ఇన్వాల్వ్ చేయట్లేదు అనేటువంటి ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? నలభై ఆరు ప్రశ్నలతో ఒక ప్రశ్నావళిని మేము ఇస్తున్నాము, విజిలెన్స్ దానికి సంబంధించి ఎంక్వైరీ చేస్తే, అలాగే అందులో ఒక సిట్టింగ్ జడ్జిని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పని మేము హైకోర్టుకు రాసామనేటువంటి మాట ప్రభుత్వం పక్షాన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అవి కీలకమైనటువంటి అంశాలు. ప్రగతి భవన్లో ఒకవేళ నిజంగా అంత డేటా ఉండి ఈ గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి జాబితా అంతా అందులో ఉంటే అది ప్రగతి భవన్లో ఉంటే కనుక ఖచ్చితంగా ట్రేస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రగతి భవన్లో అలాంటివి దాచిపెట్టుకుని చేస్తారా అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఇంకోటి ఏంటంటే అసలు ఆ కంప్యూటర్లో ఏముంది, సీక్రెట్ డేటా అంటున్నారు, అది ఇంపార్టెంట్.
ఎస్, అది
ఇప్పుడు మీకు ఏదన్నా ఒక స్మెల్ ఉంటే, ఒక కంప్యూటర్ ఇక్కడ వాడింది పనికి రాకపోతే కూడా పట్టుకెళ్ళేటువంటి అవసరం అవకాశం ఉంటుంది. అలానే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేదా ఆయనకు ఓఎస్డీలుగా పనిచేసిన వాళ్ళు కానీ ఆ సిస్టమ్స్ని తీసుకెళ్ళి మళ్ళీ ఆయన ఎక్కడ ఆఫీస్ పెడితే అక్కడ ప్రతిపక్ష నేతగా ఉంటారు కదా, అక్కడే షిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి ఉండొచ్చు. సో అందులో అనుమానించే డేటా ఏంటి అనేది స్పష్టత ఇవ్వకుండా అన్ని అనుమానాల్ని రేకెత్తించడమే పెద్ద అనుమానాస్పదమైనటువంటి విషయంలా కనిపిస్తుంది.
కానీ మనం మనం బాగా చెప్పారు. కానీ సార్ మనం చూస్తూ ఉంటాం ప్రభుత్వాలు మారినప్పుడు ఇట్లా ఫైల్స్ కాలిపోవడం కానీ, లేదంటే ఇంత భద్రత నడుమ ఎంత ముఖ్యమంత్రి నివాసం అయినా సరే పర్సనల్ వేరు సార్, అఫీషియల్ వేరు కదా.
అవును,
సో ఈ హార్డ్ డిస్క్లు మాయమైపోయిన ఇన్సిడెంట్ని కాంగ్రెస్ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందంటారా సార్?
అంటే ఇప్పుడు సిస్టమ్ మారిపోయింది. ఇదివరకు ఏంటంటే మొత్తం ఫైల్స్, కొన్ని ఫైల్స్ ఇక్కడ టూరిజం డిపార్ట్మెంట్లో మొన్న అయింది కదా, టూరిజం డిపార్ట్మెంట్లో ఫైల్స్ తగలడిపోయినాయి.
అదే అంటున్నాను సార్. అవును.
తర్వాత ఏకంగా టూరిజం మినిస్టర్ ఫర్నిచర్ తీసుకెళ్తుంటే ఓయూజేఏసీ లీడర్స్ వెళ్ళి అడ్డుకుని గొడవ గొడవ. అంటే ఆ ఫర్నిచర్ వాళ్ళ సొంత ఇది కాదు, వాళ్ళ ఒక ఇప్పుడు ఒక మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఆయన కొన్ని అలవెన్సెస్ ఉంటాయి. చివరికి ఆయన టేబుల్ పైన పెట్టే స్పూన్స్ కొనడానికి కూడా మన డబ్బులే, ప్రజాధనాన్నే కేటాయిస్తారు. ఎందుకని ఆయన కలవడానికి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా ప్రముఖులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి అట్మాస్ఫియర్ ఉండాలంటే కూర్చోవడానికి కొన్ని కుర్చీలు, ఏదైనా డైనింగ్ అవసరం వచ్చినటువంటి సందర్భంలో తినడానికి కాఫీలు టీలు తాగడానికి కొన్ని పళ్ళేలు, స్పూన్లు ఇవి కావాలి.
అవును.
ఆ కట్లరీకి ఇచ్చేటువంటి ఫండ్ కూడా మన దగ్గర నుంచి ఇచ్చే డబ్బులే అవి. గవర్నమెంట్ అలాట్ చేస్తుంది, ఒక్కొక్కరికి రెండు లక్షలు మూడు లక్షలు, దాని ప్రకారం వాళ్ళు కొన్ని యూజ్ చేస్తారు. సర్వీస్లో ఉన్న రోజులు యూజ్ చేస్తారు, తర్వాత మా సొంతం అని తీసుకెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇలాంటి నాన్సెన్స్ అంతా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
Yeah
ఇక్కడ హార్డ్ డిస్క్లకు సంబంధించి మనం చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణలో ఈ ఫైలింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది.
okay.
అంటే ఎక్కువ ఇప్పటికీ కూడా ఫిజికల్ ఫైలింగ్లోనే ఫైల్స్ అన్నీ కూడా రన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం విషయంలో మనం కొంచెం డౌట్స్ ఉన్నాయి, కానీ గత ప్రభుత్వం అయితే మొత్తం నూటికి నూరు పాళ్ళు పేపర్లెస్ సెక్రటేరియట్ అనేటువంటి నినాదం ఇచ్చి chandrababu నాయుడు మొత్తం అంతా కూడా ఆయన ఈ ఆఫీస్ అని చెప్పని దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి.
Yes.
అంటే అప్పుడు హార్డ్ డిస్క్లే కీలకం అవుతాయి అని చెప్పని అనుకోవాలి. హార్డ్ డిస్క్లు కూడా కాదు, లాగిన్స్ కీలకం అవుతాయి.
Yes, correct.
ఇప్పుడు మీరు ఒక సంస్థకి ఒక కంపెనీకి ఎండీగా ఉన్నారనుకో, మీకు ఏ లాగిన్ ఇచ్చారో ఆ లాగిన్ ద్వారా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ చాలా కీలకం అవుతాయి హార్డ్ డిస్క్ల కంటే కూడా, అవి ముఖ్యమైనది.
Yeah.
అలానే హార్డ్ డిస్క్లు ఏంటంటే డేటాను స్టోర్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి క్రమంలో ప్రగతి భవన్కి మరి ఎవరెవరు వచ్చారు, దానికి సంబంధించినటువంటి డేటా ఏమన్నా పెట్టారా, అలానే కేసీఆర్ గారు ఏమైనా భద్రపరచమని చెప్పించినటువంటి సీక్రెట్ ఫైల్స్ అందులో ఉన్నాయా, ఇవన్నీ ఇప్పుడు వెల్ ఇప్పుడు అసలు నాలుగు కంప్యూటర్లు కీలకమైన కంప్యూటర్, ఆ నాలుగు కంప్యూటర్లు యూజ్ చేసేవాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకుంటే విజిలెన్స్ ఎంక్వైరీ దానికి ఇంటెలిజెన్స్ ఎంక్వైరీలో చాలా సింపుల్గా తేలేటువంటి అవకాశం కనిపిస్తుంది.
మీరు అన్నట్టు యా ఇప్పటికే కొన్ని విషయాలు సార్ బీఆర్ఎస్కి తలనొప్పిగా మారిన పరిస్థితుల నేపథ్యంలో ఈ అంశం కూడా పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. ఎందుకంటే పది సంవత్సరాలు మనమే అధికారంలో ఉన్నాం, ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా మనదే అనేటువంటి ధీమాతో చాలా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఎస్.
ప్రతిపక్షాలను గౌరవించకుండా రాజకీయ వేదికలను కించపరుస్తూ, అలానే ఉద్యోగ సంఘాలకు సంబంధించి ఆర్టీసీ సమ్మె జరిగినప్పుడు ఎంత రాద్ధాంతం జరిగింది, ఒక చీఫ్ మినిస్టర్గా కేసీఆర్ గారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, మళ్ళీ ఎన్నికల ముందరకు వచ్చేసరికి అదే ఆర్టీసీని తీసుకొచ్చి గవర్నమెంట్లో విలీనం చేస్తాం అనేటువంటి మాట.
అవును, ప్రభుత్వం.
కాబట్టి ఈ అహంకారపూరిత ధోరణిలో జరిగినటువంటి కొన్ని తప్పిదాల జాబితాని లెక్కగట్టేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
రైట్.
దానికి ఈ కంప్యూటర్లో అలాంటి డేటా ఏదైనా దొరికినా లేదా ఎవరైనా నిషిద్ధ వ్యక్తులు కలిశారు అనేటువంటి భేటీ, ఎందుకంటే ప్రగతి భవన్ పైన ఇరవై నాలుగు గంటల సర్వైలెన్స్ ఏమీ ఉండదు కదా, అక్కడ ఏం జరుగుతుంది అనేది ట్రాన్స్పరెన్సీ ఉండదు కదా. ప్రధానమంత్రితో ముఖ్యమంత్రితో జరిగేటువంటి సమావేశాల విషయంలో కొన్ని సీక్రెట్ మీటింగ్స్ కూడా ఉంటాయి. కానీ ఆఫీస్లో అటువంటి డేటా కానీ అలాంటి భేటీలకు సంబంధించి కానీ అలాంటి వ్యక్తులకు సంబంధించిన సమాచారం కానీ దొరికిందనుకో, రేపు రాద్ధాంతం చేయడానికి అవకాశం ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి.
రైట్.
కాబట్టి ముందు జాగ్రత్తగా కొన్ని ఫైల్స్ కానీ హార్డ్ డిస్క్లు కానీ సిస్టమ్స్ కానీ మాయం చేసి ఉండేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు కాళేశ్వరంకి సంబంధించి ఎంక్వైరీకి వేసినటువంటి నలభై ఆరు ప్రశ్నల్లో కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే అసలు డిజైన్ చేసింది ఎవరనేది ఎక్కడ ఫైల్స్లో లేదని చెప్తున్నారు.
ఓ
డిజైనర్ స్వయంగా కేసీఆర్ గారు ఆయన ఏం డిజైన్ చెప్పారో ఆ డిజైన్లో చేసేసారు వీళ్ళు అంటున్నారు. మరి ఇప్పుడు అటువంటి వాటికి సంబంధించి కేసీఆర్ గారే కూర్చుని మొత్తం మ్యాప్ వేస్తే ఆ డేటా అంతా ఆ సిస్టమ్స్లో స్టోర్ అయ్యి ఉందనుకో, అది ఖచ్చితంగా సివియర్ ఎలిగేషన్, సివియర్ ఎవిడెన్స్ అవుతుంది కదా.
రైట్. అవును సార్.
ఆ క్రమంలోనే ఒక ఒక ఎంక్వైరీ జరుగుతుంది. దానిలో భాగంగానే అసలు ఆ సిస్టమ్స్ ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడికి వెళ్ళినాయి, సీసీ కెమెరాల ఫుటేజ్ ద్వారా, ఆ సీసీ కెమెరాల ఫుటేజ్లో కూడా ఇప్పుడు ఒకేసారి చాలా వరకు ఆయన వెకేట్ చేసేటువంటి సందర్భంలో చాలా సామాన్ తీసుకెళ్ళి ఉంటారు.
అవును sir.
అందులో ఇవే పర్టికులర్గా ఈ సిస్టమ్స్ అని నిర్ధారించాల్సినటువంటి అవసరం కూడా ఇప్పుడు ఉంటుంది.
Right sir.
కాబట్టి వాటిని ట్రేస్ అవుట్ చేస్తే అసలు కథ, అసలు విషయాలు ఇంకా మరింత తేటతెల్లం అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి.
Right sir, thank you sir. Right, ఈ హార్డ్ డిస్క్లు కంప్యూటర్ల మాయమైతే ప్రస్తుతము చాలామంది మదిలో తెలుస్తున్న ప్రశ్న, ఎందుకంటే ఏముంది మిస్ అయిన హార్డ్ డిస్క్లో ఏముంది అనే క్వశ్చన్ రేగుతుంది. అట్లాగే దీనిపై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం కూడా అధికార కాంగ్రెస్ పైన కనిపిస్తుంది. ఇప్పటికే ఎన్నో తలనొప్పులతో ఉన్నటువంటి బీఆర్ఎస్కు తాజాగా ఈ హార్డ్ డిస్క్లు కంప్యూటర్ల మాయం కూడా పెద్ద తలనొప్పిగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. Thank you.